మీలో చాలామందికి ఈ కోల్డ్ వార్ యుగం గురించి వినే ఉంటారు. అంటే అణు అస్త్రాలు కలిగిన రెండు super powers America, Russia. So వీళ్ళు మూడవ ప్రపంచ యుద్ధము వైపు వెళ్లకుండా ఉండాలి అన్నప్పుడు ఈ అణు అస్త్రాలు, అణుశక్తికి సంబంధించిన భయం కాబట్టే వీళ్ళు ఒకరి మీద ఒకరు యుద్ధము చేసుకోలేదు. ఇవాళ కూడా అమెరికా ఏం మాట్లాడుతుంది? మా లాస్ట్ విష్ ఏమిటి అంటే రష్యాతో యుద్ధము. సో దీన్ని మేము కోరుకోవడం లేదు. సో రష్యాతో యుద్ధము అనేది ఒక కెటాస్ట్రఫిక్ ఎఫెక్ట్ను క్రియేట్ చేస్తుంది. అంటే ఈ భయం ఉండబట్టే మీకు ఇవాళ వరకు కూడా మీకు వీళ్ళు మూడవ ప్రపంచ యుద్ధము దాకా వెళ్ళలేదు. కానీ నిన్న చూడండి, సెప్టెంబర్ 26 అంటే ఏంటి? International day for total elimination of nuclear weapons. So ఈరోజు మీకు వ్లాదిమిర్ పుతిన్ గారు ఒక చాలా పెద్ద ప్రకటన ఏమిటి అంటే రష్యా తమ న్యూక్లియర్ డాక్ట్రైన్ను మార్చుకుంది. ఇక్కడ ఏమైందంటే రష్యాకు సంబంధించిన యుద్ధ నిపుణులు పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు పుతిన్ గారికి ఏం చెప్పారు అంటే మన న్యూక్లియర్ డాక్ట్రైన్, మన న్యూక్లియర్ సిద్ధాంతం చాలా చాలా వీక్గా ఉంది, కరెక్ట్గా లేదంటే వేగ్ అండ్ వీక్ అని వాళ్లే చెప్పారండి. ఎందుకు అంటే ఒక్కసారి రష్యా దగ్గర ఉండే అణు అస్త్రాలను చూడు, గొడౌన్స్లోకి వెళ్ళి పరిశీలించు. మనము ఒకవేళ వీటిని వాడాలి అని అనుకుంటే ప్రపంచములో ఏ దేశము మన ముందు నిలబడగలదు? ఎవ్వరూ కూడా మనల్ని ప్రశ్నించలేరు. మనము అంటే వణకాలి. కానీ నువ్వు చేసిన తప్పిదం అంటే నువ్వు ఎంతలా కాంప్రమైజ్ అయిపోయావు అంటే నేను అణు అస్త్రము వాడతాను అంటే కూడా వెస్టర్న్ దేశాలు భయపడలేదు కదా. ఒకవేళ వాళ్ళు వణికితే, భయపడితే వాళ్ళు యుక్రెయిన్కి సపోర్ట్గా నిలబడతారా? ఇంతంత డబ్బు ఇస్తారా? ఇన్ని ఆయుధాలను పంపిస్తారా? అంటే ఏంటి, నువ్వు కరెక్ట్గా మన అణు అస్త్రాలను హ్యాండిల్ చెయ్యలేదు. ఎవరికి చెప్తున్నారు? ఏకంగా వ్లాదిమిర్ పుతిన్కి వీళ్ళు చెప్తున్నారు. నిజమే కదండి. ఇప్పుడు నేను నీ మీద అణు అస్త్రాలు వాడతాను అంటే వాళ్ళు భయపడాలి. బాబో ఎందుకురా రష్యాతో మనకి యుద్ధము, వద్దునే వద్దని దండం పెట్టేసి ఎవరి దారిన వాళ్ళు పారిపోవాలి. అలా చెయ్యలేదు అంటే ఏంటి, రష్యా ఇంకా బలహీనంగా ఉంది, పుతిన్ 100 సార్లు ఆలోచిస్తున్నారు ఎందుకు వీళ్ళ మీద అణు అస్త్రాలు అంటే. మెయిన్ ఒక విషయం లేండి, మనం చాలా క్లియర్గా చెప్పాం, ఒకవేళ మీరు యుక్రెయిన్ మీద అణు అస్త్రాలు వాడితే భారత్ రష్యాతో కట్ ఆఫ్ చేసేసుకుంటుంది. వ్యాపారము అనండి, స్నేహము అనండి, డిఫెన్స్ కోఆపరేషన్ టోటల్గా మేము కట్ ఆఫ్ చేసుకుంటాం. ఎందుకు? మహావినాశనం. అలాంటిది మీకు రష్యాకో పుతిన్కో భయం ఉంటుంది కదా. ఎందుకంటే ఇవాళ వాళ్ళు పూర్తిగా భారత్ మీద ఆధారపడుతున్నారు. చైనా వాళ్ళు రష్యాకు సపోర్ట్గా నిలబడొచ్చు, కానీ మనము ఒక న్యూట్రల్ కంట్రీ అండి. అలాంటిది ఇండియాతో వాళ్ళకి ఈ స్నేహము అనేది కట్ అయిపోయింది అనుకోండి, చాలా పెద్ద లెవెల్లో వాళ్ళు నష్టపోతారు. ఇదంతా ఆలోచించే పుతిన్ గారు ఇవాళ కూడా బెదిరిస్తున్నాడు, నేను వాడతాను అంటున్నాడు, కానీ ఆ పని చేయడం లేదు. కానీ వాళ్ళ నిపుణులు ఏం చెప్తున్నారు, మనకు మన దేశము ముఖ్యము, భారత్తో స్నేహానికన్నా రష్యా యొక్క సావనిటీ అనేది చాలా ముఖ్యం, మన భద్రతే మనకు టాప్ ప్రయారిటీ. అలాంటిది నువ్వు ఎక్కడ కాంప్రమైజ్ అవుతున్నావు? అమెరికా, యూకే, ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలు మనల్ని చూసి భయపడడం లేదు. ఆ భయము ఎప్పుడైతే వీళ్ళలో లేదో వాళ్ళు ఏమైనా చేస్తారు. అంటే ఇక్కడ జెలెన్స్కైని చూశారనుకోండి, ఒక నటుడు కదా, తనని తాను ఒక హీరోలాగా ప్రొజెక్ట్ చేసుకునే పనిలో అతను ఉన్నాడు. కాబట్టే పీస్ ఫార్ములా అంటున్నాడు. ఈ పీస్ ఫార్ములాలో ఏంటి, ప్రతిదీ కూడా తాను ప్రతిపాదించేదే జరగాలి. రష్యా వైపు నుంచి నాకు ఏ ప్రాబ్లము లేదు, వాళ్ళు ఏం మాట్లాడినా ఏం చేసినా నాకు అనవసరము, నేను చెప్పిందే అక్కడ జరగాలి. ఇప్పుడు రష్యా వాళ్ళు అన్న మాట ఏంటండి, మీరు ఈస్ట్ యూరోప్ దాకా రాకండి, యుక్రెయిన్ నువ్వు వెళ్ళి నాటోలో కలవకు, ఒకవేళ నువ్వు కలవను నాకు రిటర్న్ అగ్రిమెంట్ ఇవ్వు, ఈ యుద్ధాలు ఈ దాడులు ఏమీ ఉండవు, సో అంతా కూడా సుఖశాంతులతో మీకు ఒక మంచి జీవితం ఉంటుంది. కానీ జెలెన్స్కీ అలా చెయ్యడు. ఎందుకు? అమెరికా వాడి ఒత్తిడి. తనను తాను హీరోగా చూపించుకోవాలంటే ఏం చేయాలి? నేను రష్యా మీద యుద్ధము చేస్తాను, అమెరికా, యూకే, ఫ్రాన్స్ మీరు మీ దగ్గర ఉండే లాంగ్ రేంజ్ ఆయుధాలు నాకు ఇవ్వండి, నేను మాస్కో దాకా కూడా దాడులు చేయగలను. దాడులు చేస్తాడు, వీడు ఎటు నుంచో ఎటో పారిపోతాడు. అక్కడ రష్యా వాళ్ళు యుక్రెయిన్ పైన అణు అస్త్రాలు ప్రయోగిస్తారు, మొత్తము దేశము సర్వనాశనం అయిపోతుంది. ఎక్కడో దూరములో నుంచి మీకు అమెరికా వాడు చూసి చప్పట్లు కొడతాడు. ఇది జరగాలి అనేదే వీళ్ళ ప్లాన్. ఇదంతా తెలిసే పుతిన్ గారు, మోదీ గారు చెప్పారు, ఏమంటే యుద్ధం ఆపేయవచ్చు కదా అంటే, మోదీ గారు వ్యవహారం ఇలా లేదండి, మేమేదో డైరెక్ట్గా యుక్రెయిన్తో యుద్ధము చేస్తున్నామని అందరూ అనుకుంటున్నారు, కాదండి, ఇదంతా అమెరికా వాడు చేస్తున్న పని. నేను ఒకవేళ నా ఆయుధాలను వాడాలి అనుకుంటే, అంటే న్యూక్లియర్ వెపన్స్ వాడాలి అనుకుంటే యుక్రెయిన్ కాదండి, అమెరికా మీద వేస్తాము. వాషింగ్టన్, కాలిఫోర్నియా, న్యూయార్క్ లాంటి దేశాలను మేము మా రేంజ్లోకి తెచ్చుకోగలము, అలాంటి ఆయుధాలు మా దగ్గర ఉన్నాయి. అలాగే యూకేలో లండన్ మహానగరం, ఫ్రాన్స్లో ప్యారిస్, వీటి మీదే మా దాడులు ఉంటాయి. అంటే ఇంకా మళ్ళీ జన్మలో ఎప్పుడు ఎవరూ కూడా రష్యా అంటే, రష్యాతో ఆటలు అంటే ఇంత డేంజర్ అని వాళ్ళకి తెలియాలి. ఈ పనే నేను చేస్తాను అంటే ఈ ఎస్కలేషన్ అనేది ఏ లెవెల్లో ఉందంటే, నిన్నటికి నిన్న సింపుల్గా ఆయన చెప్తున్నాడు, మీకు స్ట్రాటజిక్ వెపన్స్, టాక్టికల్ వెపన్స్, అలాగే డ్రోన్లు, hypersonic missiles, massive air strikes, ఇవి ఏవైనా సరే ఇందులో ఏ ఒక కేటగిరీ రష్యా పైన ఈ దేశాలు అంటే యుక్రెయిన్ వద్ద అణు అస్త్రాలు లేవండి, కానీ యుక్రెయిన్కి సపోర్టుగా అణు అస్త్రము కలిగిన ఇంకొక దేశం వాళ్ళు వచ్చి ఆయుధాలను ఇస్తే ఇద్దరూ కలిసి జాయింట్ అటాక్ ఆన్ రష్యా, ఇదే ఇంపార్టెంట్ అండి, జాయింట్ అటాక్ ఆన్ రష్యా అని చెప్పి మేము భావిస్తాం. ఇదే మా డాక్ట్రైన్, మేము డ్రాఫ్టింగ్ చేశాము, మా యుద్ధ నిపుణులు, డిఫెన్స్ మంత్రి గారు అందరూ సంతకాలు పెట్టాము. ఒకసారి మాస్కో మీద మ్యాసివ్ ఎయిర్ అటాక్స్ జరిగాయి అంటే ఖచ్చితంగా రష్యా తన అణు అస్త్రాలను వాడుతుంది. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారు, యుక్రెయిన్ మీదే కదా, కీవ్ మీదో కార్సన్ మీదో వీళ్ళు వేస్తారు అని అనుకుంటున్నారు. కాదండి, అసలు సిసలైన ఎనిమి ఎక్కడ ఉన్నాడు? అమెరికాలో ఉన్నాడు. కాబట్టి అమెరికా మహానగరాలంతా మీరు ఎంత పెద్ద ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ పెట్టుకున్నా రష్యా వద్ద ఉండే హైపర్సానిక్ మిజైల్స్ ముందు, వాళ్లకున్న స్పేస్ ప్రోగ్రామ్ ముందు వాళ్ళని వీళ్ళు ఎవరూ ఆపలేరు. ఎంత పవర్ఫుల్ రేడార్స్ ఉన్నా కూడా డైరెక్ట్గా అమెరికా యొక్క నగరాల మీద రష్యా అణు అస్త్రాలు వచ్చి పడతాయి. అప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు? జో బైడెన్ గారు వెళ్ళిపోతాడు, డొనాల్డ్ ట్రంప్ గారు ఉంటారు. డొనాల్డ్ ట్రంప్ గారు యుద్ధాన్ని ఆపే ప్రయత్నాలు చేస్తున్నాడు కాబట్టే జెలెన్స్కీ ఏం మాట్లాడుతున్నాడు, మాకు డొనాల్డ్ ట్రంప్ వద్దు, డొనాల్డ్ ట్రంప్ ఉంటే యుద్ధం ఆగిపోతుంది, కాబట్టి మాకు కమలా హ్యారిసే కావాలి. ఇది వీళ్ళ వాదన. అంటే వీళ్ళు మాట్లాడుతున్న ఈ పీస్, మీకు శాంతియుతమైన పరిష్కారం ఎలా ఉందో చూడండి. ఏమంటే డొనాల్డ్ ట్రంప్ గారు వస్తే ఇమీడియట్గా యుద్ధం ఆగిపోతుంది కదా, ఇదే మేము కోరుకుంటున్నామని జెలెన్స్కీ చెప్పాలి కదా, వాడు అది మాట్లాడడం లేదు చూడండి. మాకు మళ్ళీ జో బైడెన్ అతని యొక్క పార్టీ వాళ్లే రావాలి, డెమోక్రేట్స్ వస్తేనే మాకు అడ్వాంటేజ్, ఎందుకు ఆయుధాలు ఇస్తారు, రష్యా మీద యుద్ధము, ఇలా జెలెన్స్కీ హీరో అని చెప్పి చెప్పుకోవడానికి వీడు ఇంత చేస్తున్నాడే కానీ తన దేశము, తన ప్రజలు, వాళ్ళ రక్షణ, వాళ్ళు మీకు శాంతియుతంగా బతకాలి, ఇది ఏమి వీళ్ళకి లేదండి. రేపు అమెరికాలో ఇన్ని దాడులు జరిగినా కూడా జో బైడెన్ ఎక్కడా కూడా బాధపడ్డు, అయ్యో మా అమెరికా వాళ్ళు ఇంతమంది మరణించేరే, ఎటువంటి ఫీలింగ్స్ వీళ్ళకు ఉండవు. ఎందుకంటే వీళ్ళ డీప్ స్టేట్ పాలిటిక్స్ ఎంత డీప్గా ఉంటుంది అంటే వీళ్ళ ఆలోచనలంతా వేరు, వీళ్ళకి ఆ యుక్రెయిన్ అనబడే దేశము కావాలి, దాని గురించి ఎంత దూరమైనా వెళతారు. ఇదంతా తెలిసే నిన్నటికి నిన్న పుతిన్ గారు తన న్యూక్లియర్ డాక్ట్రైన్ని టోటల్గా మార్చేశారు. మాస్కో మీద దాడి జరిగితే ఇది ఒక జాయింట్ అటాక్, యుక్రెయిన్ ప్లస్ ఏ దేశమైనా, అది జర్మనీ అవ్వచ్చు, పోలాండ్ అవ్వచ్చు, నాటో దేశాలు ఎవరైనా కావచ్చు, వాళ్ళనైతే మేము విడిచిపెట్టాము. ఈ భయము మీలో ఎలా కలిగిస్తాము అంటే నెక్స్ట్ 25-30 ఏళ్ల దాకా కూడా మీరు ఎవరు రష్యా వైపు చూడరు. ఇదే మా యుద్ధ నిపుణులు కోరుకుంటున్నారు. ఆ భయాన్ని నేను కలిగించలేకపోయానా, ఇవాళ నేను అది చేసి చూపిస్తానని చెప్పి ఆయన ఓపెన్గా ఛాలెంజ్ చేస్తున్నాడు. మరి రష్యా ఇలాగ తన న్యూక్లియర్ డాక్ట్రైన్ని, వాళ్ళ అణు అస్త్రానికి సంబంధించిన ఈ డాక్యుమెంట్ని మార్చుకున్నారు అన్నప్పుడు ఇది ఎంత పెద్ద వార్త.
రేపు యుద్ధము మీకు ఇలాగ ఎస్కలేట్ అయితే రష్యా అణువస్త్రాలు వాడుతుందా? వాడితే ఏం జరుగుతుంది? ఒక్కసారి మనం ఆలోచించామంటే చాలా చాలా ఒక కెటస్ట్రాఫిక్ ఈవెంట్ని మనం చూడవచ్చు. మరి అలా జరుగుతుందా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.